Hi friends, welcome back to Manyam official. Friends, మన ఇండియాలో చాలామంది డయాబెటిక్తో సఫర్ అవుతూ ఉన్నారు. యూట్యూబ్ ఛానల్లో డయాబెటిక్ని చాలా ఈజీగా కంట్రోల్ చేసుకోవచ్చు అని చాలా హెల్త్ టిప్స్, హోమ్ రెమెడీస్ అని చెబుతూ ఉంటారు. అవి చాలామంది ఫాలో అవుతూ ఉంటారు. కానీ ఈ డయాబెటిక్ నిజంగా క్యూర్ అవుతుందా లేదా కంట్రోల్ అవుతుందా తెలియక చాలామంది సతమతం అవుతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను ట్రూత్స్ మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో నేను నిజం చెబుతున్నాను. తప్పకుండా ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. ఒక్కసారి వచ్చిన డయాబెటీస్ లైఫ్ లాంగ్ ఉంటుంది. కానీ ఈ డయాబెటీస్ని కంట్రోల్ చేసుకోవచ్చు. అది ఎంతవరకు కంట్రోల్ చేసుకోవచ్చు అంటే శరీర తత్వాన్ని బట్టి ఈ డయాబెటీస్ కంట్రోల్ ఉంటుంది. కొంతమంది ఇన్సులిన్ ఇంజెక్షన్ వాడుతుంటే వాళ్ళు ట్యాబ్లెట్స్ వాడేటట్లు చేసుకోవచ్చు. మరికొందరు ట్యాబ్లెట్స్ వాడుతుంటే ట్యాబ్లెట్స్ ఇంతకు ముందల వాడే ట్యాబ్లెట్ కన్నా హాఫ్ ట్యాబ్లెట్ లేదా చాలా తక్కువ డోస్ వాడుకునేటట్లు చేసుకోవచ్చు. ఇది ఓన్లీ డైట్ మీద ఆధారపడి ఉంటుంది. ఈ డైట్ కంట్రోల్ చేసుకోగలిగితే చాలా వరకు షుగర్ కంట్రోల్లోకి వస్తుంది. చాలామందికి డౌట్ ఉంటుంది, ఎంతమంది చెప్పినా షుగర్ కంట్రోల్లోకి వస్తుంది అంటున్నారే కానీ షుగర్ కంట్రోల్లోకి రావట్లేదు. ఏ డైట్ మెయింటైన్ చేసినా సరే షుగర్ కంట్రోల్లోకి రావటం లేదని చాలామంది సఫర్ అవుతూ ఉంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను అవన్నీ క్లియర్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. అసలు డయాబెటిక్ ఎన్ని రకాలు? డయాబెటీస్ రెండు రకాలు. అది టైప్ 1 డయాబెటీస్, రెండవది టైప్ 2 డయాబెటీస్. ఇన్సులిన్ పూర్తిగా ఉత్పత్తి అవ్వడం ఆగిపోతే దాన్ని టైప్ 1 డయాబెటీస్ అంటారు. టైప్ 1 డయాబెటీస్లో ప్యాంక్రియాసిస్ పూర్తిగా పనిచేయకపోవటం జరుగుతుంది. ఇన్సులిన్ ప్రొడ్యూస్ అసలు అవ్వదు. టైప్ 2 డయాబెటీస్ అంటే ఈ డయాబెటీస్లో ఇన్సులిన్ ఉత్పత్తి ఉంటుంది, కానీ టైప్ 1 డయాబెటీస్ని మనం న్యాచురల్గా కంట్రోల్ చేసుకోలేము. ఎటువంటి ఆహారం తీసుకున్నా తీసుకోకపోయినా ఈ టైప్ 1 డయాబెటీస్ కంట్రోల్లోకి రాదు. బట్ టైప్ 2 డయాబెటీస్ని మనం తినే ఆహార పదార్థాలను మార్చుకుంటూ ఉంటే, సరైన ఆహారం తీసుకుంటూ డైట్ కంట్రోల్లో ఉంటే తప్పకుండా టైప్ 2 డయాబెటీస్ని కంట్రోల్ చేసుకోవచ్చు. వాల్యూస్ నార్మల్ వచ్చేలా చేసుకోవచ్చు. ఈ షుగర్ అసలు డయాబెటిక్ పేషెంట్ షుగర్ పెరిగితే ఏమవుతుంది?
షుగర్ కంట్రోల్లోకి రాకపోతే ఈ ప్రెజర్ అంతా కిడ్నీల మీద పడుతుంది. సో కిడ్నీలు పాడవుతాయి, బాడీలో కీటోన్ బాడీస్ పెరిగిపోతాయి, కిడ్నీ సరిగ్గా పనిచేయదు. అప్పుడు పేషెంట్ ఏకేడీలోకి వెళ్ళిపోతారు. సో ఇంకా సివియారిటీ పెరిగితే సీకేడీలోకి వెళతారు. ఈ సీకేడీలోకి వెళ్ళారు అంటే తప్పకుండా డయాలసిస్ చేయాల్సి వస్తుంది. So friends, diabetic patient sugar కంట్రోల్లో ఉంచుకోగలిగితే వాళ్ళు చాలా హెల్దీగా ఉంటారు. మరి ఈ షుగర్ని కంట్రోల్ చేసుకోవాలంటే ఎలా? టోటల్ లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోవాలి. ఆ లైఫ్ స్టైల్ ఏంటి అంటే, ఎర్లీ మార్నింగ్ లేచే టైం నుంచి మళ్ళీ నిద్రపోయే టైం వరకు కూడా మొత్తం లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోవాలి. ఈ లైఫ్ స్టైల్లో ముఖ్యంగా ఆహారం నియమాలు చాలా పద్ధతిగా పాటిస్తేనే షుగర్ కంట్రోల్లోకి వస్తుంది. తినే ఆహారంలో ప్రోటీన్స్, విటమిన్స్, ఫైబర్ అధికంగా ఉన్న డైట్ తీసుకోవాలి. కార్బోహైడ్రేట్స్ని బాగా తగ్గించేయాలి. ఈ కార్బోహైడ్రేట్స్ ఎంత తగ్గిస్తే షుగర్ అంత కంట్రోల్లోకి వస్తుంది. మీకు కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉన్న ఆహారం ఏంటో తెలుసుకోవాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో వీడియో ఇస్తాను, ఆ వీడియో చూడండి. మరి షుగర్ పేషెంట్లు ఏ ఆహారం తీసుకోవాలి అంటే, రెగ్యులర్గా కార్బోహైడ్రేట్స్ ఉన్న ఆహారం తీసుకోకూడదు. విటమిన్స్, ప్రోటీన్స్ అధికంగా ఉన్న ఫుడ్ తీసుకోవాలి. ఇలా తీసుకుంటే వీళ్ళకి షుగర్ కంట్రోల్లోకి వస్తుంది. విటమిన్ సి మరియు ఐరన్, ఫోలిక్ యాసిడ్ అధికంగా ఉన్న ఆహారం తీసుకోవాలి. రోజు ఎగ్ తినవచ్చు. ఆకుకూరలు, eggs, chicken, liver curry, mutton ఇలా అన్ని ప్రోటీన్స్ ఉన్న ఆహారం తీసుకోవచ్చు. కాబూలీ శనగలు, పప్పు ధాన్యాలు అన్నీ కూడా తినవచ్చు. రాగి జావా, మాల్ట్ ఎక్కువగా తినవచ్చు. గోధుమలతో చేసిన ఆహార పదార్థాలు తినవచ్చు. ఆ ఆహార పదార్థాలు, గోధుమలతో చేసిన ఆహార పదార్థాలు ప్రాసెస్డ్ ఫుడ్ అయి ఉండకూడదు. ప్రాసెస్డ్ ఫుడ్ తినడం వలన మళ్ళీ షుగర్ పెరిగే అవకాశం ఉంటుంది. అంతేకాదు, ప్రాసెస్డ్ ఫుడ్ తింటే క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది. రైస్ విషయానికి వస్తే దంపుడు బియ్యం తినాలి. అది కూడా కంట్రోల్లో చాలా తక్కువ రైస్ తినాలి. మీకు షుగర్ కంట్రోల్లోకి రావట్లేదు అంటే షుగర్ కంట్రోల్లోకి రావటానికి రైస్ తగ్గించాలి.
ఆకుకూరలు, కూరలు ఎక్కువగా తినాలి. రాగి జావా, మిల్లెట్స్ తినటం వలన చాలా వరకు క్యూర్ అవుతుంది. మీకు డయాబెటిక్ పేషెంట్ ఎటువంటి ఆహారం తినాలో తెలుసుకోవాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అది చూడండి. అటువంటి ఆహారం తింటే షుగర్ కంట్రోల్లోకి వస్తుంది. ఆరోగ్యమే మహాభాగ్యం. మీరు ఆరోగ్యంగా ఉండాలి అంటే హెల్త్ టిప్స్ ప్రతిరోజు మీరు తినే ఆహారంలో మిరియాల పొడిని యాడ్ చేసుకోవటం వలన షుగర్ కంట్రోల్లోకి వస్తుంది. కాబట్టి ప్రతిరోజు డైట్లో కొద్దిగా మిరియాల పొడి యాడ్ చేసుకోండి. Fenugreek seeds, bitter gourds, flax seeds వంటివి డైలీ ఫుడ్లో ఉండేటట్టు చూసుకోవాలి. ఇవి ఇన్సులిన్ సెన్సిటివిటీని మెరుగుపరిచి డయాబెటీస్ని కంట్రోల్ చేస్తాయి. భోజనం చేసిన తరువాత కొద్దిసేపు వాకింగ్ చేయాలి. ఎందుకని అంటే మీరు వాకింగ్ చేయటం వలన రక్తనాళాల్లో ఉన్న షుగర్ బాడీ యూజ్ చేసుకుంటుంది. అలా యూజ్ చేసుకోవటం వలన షుగర్ కంట్రోల్లోకి వస్తుంది. క్రమం తప్పకుండా షుగర్కి ట్యాబ్లెట్స్ వాడుకోవాలి. ఇలా షుగర్ ట్యాబ్లెట్లు వాడుతూ డైట్ కంట్రోల్ చేస్తూ గ్రాడ్యువల్లీ షుగర్ ట్యాబ్లెట్స్ని తగ్గించుకోవచ్చు. చివరికి ట్యాబ్లెట్స్ వాడకుండా డైట్తోనే షుగర్ని కంట్రోల్ చేసుకోవచ్చు. బట్ షుగర్ ఎప్పుడూ కూడా మీ బాడీలోనే ఉంటుంది, బట్ కంట్రోల్లో ఉంటుంది అంతే. ఈ వీడియో ద్వారా సహజంగా మీరు షుగర్ని ఎలా కంట్రోల్ చేసుకోవచ్చో తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో బీపీని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, చియా సీడ్స్ బెనిఫిట్స్, కాన్స్టిపేషన్ ఎలా తగ్గించుకోవాలి, మలబద్ధకానికి గల కారణం, బ్లోటింగ్ సమస్యని ఎలా తగ్గించుకోవాలి, ఇలా చాలా మోర్ వాల్యుబుల్ వీడియోస్ ఉన్నవి ఫ్రెండ్స్. అవి అన్నీ కూడా ప్లేలిస్ట్ ఆన్ చేసుకుని తప్పకుండా చూడండి. ఆరోగ్యమే మహాభాగ్యం. మీరు ఆరోగ్యంగా ఉండాలి అంటే హెల్త్ టిప్స్ చూడాలి, హెల్త్ టిప్స్ ఫాలో అవ్వాలి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you friends.